హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో పాలమీగడ నుంచి వెన్నని తయారు చేస్తున్నాము. గత కొద్ది రోజులుగా ఫ్రిడ్జ్లో భద్రపరిచినటువంటి పాలమీగడను తీసుకుని దాని నుంచి ఈరోజు నెయ్యి తయారు చేయబోతున్నాము. ఇదిగో ఆ పాత్రలో కనిపిస్తున్నదంతా కూడా ఫ్రిడ్జ్లో భద్రపరిచినటువంటి పాలమీగడ. ఇప్పుడు బ్లెండర్ సహాయంతో, హ్యాండ్ బ్లెండర్ సహాయంతో ఆ పాలమీగడని చక్కగా చిలుకుతూ ఉన్నాము. ఇది కెంట్ హ్యాండ్ బ్లెండర్, చక్కగా పనిచేస్తుంది, మేము తీసుకున్నాము. చూడండి, ఆ పాత్రలో ఉన్నటువంటి పాలమీగడని హ్యాండ్ బ్లెండర్ సహాయంతో చక్కగా చిలుకుతూ ఉన్నాము. చూడండి ఏ విధంగా చిలుకుతామో. హ్యాండ్ బ్లెండర్ని అందులో ఉంచి దాని సహాయంతో ఈ పాలమీగడను చిలుకుతూ ఉన్నాము. ఆ బ్లెండర్కి ఉన్నటువంటి బ్లేడ్స్ అనేవి ఆ పాలమీగడని చిలుకుతూ దాని పరిమాణాన్ని రెట్టింపు చేస్తున్నాయి. చూడండి, చక్కగా చిలుకుతూ ఉంది బ్లెండరు. ఈ బ్లెండర్ని మేము కేక్ తయారు చేయడం కోసం, అదేవిధంగా ఈ విధంగా పాలమీగడ నుంచి నెయ్యి తయారు చేయడం కోసం వాడుతూ ఉన్నాము. చాలా చక్కగా పనిచేస్తూ ఉంది ఈ బ్లెండరు. ఈ విధంగా బ్లెండర్ సహాయంతో ఫ్రిడ్జ్ నుంచి మనం తీసినటువంటి, ఫ్రిడ్జ్లో భద్రపరుచుకుని మనం పాత్రలో తీసుకున్నటువంటి పాలమీగడని చిలుకుతూ ఉన్నాము. ఆ బ్లెండర్తో చిలుకుతుండేటప్పుడు ఆ పాలమీగడ పరిమాణం చూడండి, అలా పెరుగుతూ ఉంటుంది. చూసారా ఎంత ఎక్కువైందో, అంటే అది అంత చక్కగా బ్లెండ్ చేసింది, చక్కగా కలియబెట్టింది బాగా. అందులో ఉన్నటువంటి వెన్నంతా కూడా పైకి తేలిపోయింది చూసారా. బ్లెండర్తోని చిలుకుతున్నప్పుడు ఈ విధంగా తయారైనటువంటి ఆ చిలికినటువంటి ఆ వెన్నను ఒక పాత్రలో తీసుకుని నీటితో వేసినప్పుడు, నీటిని వేసినప్పుడు ఆ నీటిపైకి తేలిపోయినటువంటి ఆ వెన్నని చేతులతో ఉండగా చుట్టి పక్కన ఉన్నటువంటి పాత్రలో వేస్తూ ఉన్నాము.
చూడండి, నీరు చేర్చాము దానికి. నీరు చేర్చిన తర్వాత తేలికైనటువంటి ఆ వెన్నంతా కూడా పైకి తేలిపోతూ ఉంది. ఆ తేలిపోయినటువంటి ఆ వెన్నని పెద్ద పెద్ద ముద్దలుగా ఆ పాత్ర నుంచి తీసి పక్కనే ఉన్నటువంటి వేరే పాత్రలోకి వేస్తూ ఉన్నాము. ఇది గత కొద్ది రోజులుగా భద్రపరిచినటువంటి పాలమీగడ. దాన్ని మనం బ్లెండర్తో బ్లెండ్ చేసిన తర్వాత, చిలికిన తర్వాత ఈ విధంగా నీటిని దానికి చేర్చి దానిపై తేలినటువంటి వెన్నను ముద్దల రూపంలో పక్కనున్నటువంటి పాత్రలోకి తీసుకున్నాము. ఈ విధంగా ఒక 3 సార్లు వాటర్తో వేసి ఆ వాటర్ పైకి తేలినటువంటి ఆ వెన్న ముద్దను వేరే పాత్రలోకి తీసుకోవడం జరిగింది. ఇది ఆవు పాలతో వచ్చినటువంటి మీగడ. ఇది స్వచ్ఛమైనటువంటి ఆవు పాలతో వచ్చినటువంటి మీగడ నుంచి వచ్చినటువంటి వెన్న అది. ఆ విధంగా వెన్నను వేరు చేసిన తర్వాత దానిని ఒక పాత్రలో వేసుకొని స్టవ్ మీద సన్నని మంట మీద, గుర్తుపెట్టుకోవాలి, సన్నని మంట మీద దానిని వేడి చేస్తూ ఉన్నాము. ఇది కొద్దిగా ఎక్కువ సమయం తీసుకునే ప్రక్రియ. అలా సన్నని మంట మీద వేడి చేస్తూ ఉండాలి. వేడి చేస్తూ ఉండేటప్పుడు ఆ పాత్రలో ఉన్నటువంటి చూసారా, ఆ వెన్న ద్రావణం చూసారా, దాని రంగు అనేది మారుతూ మనకు కనిపిస్తూ ఉంది. చూసారా, ఇంతకుముందు ఉన్నదానికన్నా ఇప్పుడు పరిమాణం చాలా తగ్గింది. ఆ విధంగా వేడి చేస్తూ వేడి చేస్తూ ఉంటే మనకి ఆ పైన కొద్దిగా వెనక పైన కొద్దిగా నెయ్యి కనిపిస్తుంది చూసారా. అదిగో నెయ్యి పైకి తేలుతూ ఉంది చూడండి. స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి పైకి తేలుతూ ఉంది. అలా ఓపికతో దీన్ని కలిగి పెడుతూ ఉండాలి. మాడు పట్టకుండా చూసుకోవాలి. చాలా జాగ్రత్తగా గరిటతో కలిగి పెడుతూ ఉండాలి. ఇది ఓపికతో చేయాల్సినటువంటి పని. చూసారా, ఆ విధంగా కలియబెట్టిన తర్వాత స్వచ్ఛమైన నెయ్యి దాదాపుగా తయారు కాబోతుంది. ఈ విధంగా తయారైనటువంటి దాన్ని వడగట్టి సీసాలోకి తీసుకుంటే ఈ విధంగా చాలా స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి మనకి తయారైంది. దాదాపుగా ఒక అర లీటరు ఆవు నెయ్యి మనకి తయారైంది. కమ్మని ఘుమఘుమలాడే ఆవు నెయ్యి మన ముందు కనిపిస్తూ ఉంది.
చూసారా, శీతాకాలం అవడం చేత ఎంత వేగంగా గడ్డకట్టేస్తుందో చూడండి స్వచ్ఛమైన ఆవు నెయ్యి. ఈ విధంగా మా ఇంట్లో ప్రతి నెల ఆవు నెయ్యిని తయారు చేసుకుంటూ ఉంటాము. వీటిని పిండి వంటల్లోనూ శుభ్రంగా వాడుకుంటూ ఉంటాము. స్వచ్ఛమైన ఆవు నెయ్యిని ఆస్వాదిస్తూ ఉన్నాం. Thank you friend.